యువత క్రీడల్లో ముందుండాలని ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్ అన్నారు. సీఎం కప్ కార్యక్రమంలో భాగంగా నిర్మల్ జిల్లా ఖానాపూర్లో నిర్వహించిన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. క్రీడలు శారీరక దృఢత్వానికి కాకుండా మానసికోల్లాసానికి కూడా దోహదం చేస్తాయని తెలిపారు.
ర్యాలీలో ప్రారంభిస్తున్నాము. Thank you sir. క్రీడా జ్యోతిని ఇవ్వండి, క్రీడా జ్యోతిని ఇవ్వండి.
చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులలో ఒక మంచి క్రమశిక్షణ తీసుకురావాలి, ఆటల్లో మంచి నైపుణ్యం ఉన్న వాళ్ళని వెలుగు తీయాలి అనే ఆలోచనతోటి ప్రతి సంవత్సరం సీఎం కప్ని నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా ఈ యొక్క కప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు వాస్తవంగా నిన్ననే స్టార్ట్ అయిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ర్యాలీ కార్యక్రమాలు, తదనంతరం ఏవైతే సంక్రాంతి హాలిడేస్ తర్వాత గ్రామ పంచాయతీ నుంచి మొదలుకుంటే రాష్ట్ర స్థాయి వరకు కూడా కార్యక్రమాన్ని ఆటల పోటీలు నిర్వహించబోతున్నాం. మన ఏరియాలో ఖానాపూర్ నియోజకవర్గం ఏరియాలో కబడ్డీ, ఖోఖో అండ్ వాలీబాల్ ఈ మూడు ప్రధానమైన ఆటల్ని మనం ఈ మన నియోజకవర్గంలో నిర్వహించబోతున్నాం. కాబట్టి ఆడేటువంటి ఆటగాళ్ళు మీ మీ గ్రామ పంచాయతీలలో ఏదైతే యాప్ ఉందో ఆ యాప్ ద్వారా మీరందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వితౌట్ రిజిస్ట్రేషన్ తోటి మనం ఏ ఆటలు కూడా ఆడడానికి ఆస్కారం లేదు. కాబట్టి ప్రతి విద్యార్థి మీ యొక్క యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికంత బాధ్యత ప్రైవేట్ కళాశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు కావచ్చు, అది మీ బాధ్యత. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి మీరందరూ కూడా ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేయాలో మీరు ఈ రోజే చెప్తే మరి వచ్చే నెల వచ్చే నెల కాదు జనవరి పదిహేడు నుంచే పండగ అనంతరం పదిహేడు నుంచి మరి గ్రామ పంచాయతీ స్థాయిలో పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు, మండల లెవెల్లో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు, అదేవిధంగా వచ్చే నెల మూడు నుంచి ఏడు వరకు నియోజకవర్గ స్థాయి ఉంటాయి. అదేవిధంగా జిల్లా స్థాయి పది నుంచి పద్నాలుగు వరకు ఫిబ్రవరి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు వరకు ఈ యొక్క ఆటల పోటీలు అనేవి ఉంటాయి. మరి ఈ ఆటల పోటీల్ని మనం ఏదో ఇక్కడ గెలిచి గెలిచి ఇక్కడ వరకే పరిమితం కాకుండా ఇక్కడ గ్రామ పంచాయతీ జరిగినటువంటి విద్యార్థులు మండల స్థాయిలో నెగ్గాలి, మండల స్థాయిలో మిగిలిన వాళ్ళు నియోజకవర్గ స్థాయిలో ప్రతిభ కనపరచాలి, నియోజకవర్గంకు పొందిన వాళ్ళు జిల్లా స్థాయిలో జిల్లాలో పొందిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర స్థాయి వాళ్ళు దేశంలో దేశం కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా మన విద్యార్థులు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కానీ చాలామంది విద్యార్థులు కేవలం మండల స్థాయిలో ప్రతిభ కనపరిచిన వెంటనే సంతోషపడతారు, సంబరపడతారు. అది మన లక్ష్యం కాదు. మన లక్ష్యం ఏంటిది? అంతర్జాతీయ స్థాయిలో మనం వెళ్ళాలి, విదేశాల్లో వెళ్ళి ఆడేటట్టు మన యొక్క ఆటని అందరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా ప్రపంచ స్థాయిలో కూడా.